మీకు క్యాన్సర్ ఉందని మీకు తెలుసా? క్యాన్సర్ రాబోతుందని మీకు తెలుసా? క్యాన్సర్కు అసలు ఎటువంటి లక్షణాలు ఉంటాయో కూడా మీకు తెలుసా? దీనికి సంబంధించే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం చీడిగుమ్మల పిహెచ్సిలో డాక్టర్ బుద్ధ ధనుంజయ, డాక్టర్ మధుసూదన్ రావు డాక్టర్లిద్దరూ, సిహెచ్ఓ బీజేవి ప్రసాద్, హెచ్ఈ సత్య మరియు సిబ్బంది అక్కడ ఈరోజు క్యాన్సర్ స్క్రీనింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి వారు ఎంతగానో సహకరించారు. విశాఖపట్నం నుంచి వచ్చిన ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ డాక్టర్లు డాక్టర్ ధరుణ్ ప్రసాద్, డాక్టర్ సునీత, సిబ్బంది ప్రసాదు, రాజేశు, పల్లవి, రాధా తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ ఎంతోమందికి స్క్రీనింగ్ను కూడా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసలు ఏ ఏ సందర్భాల్లో క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ రావడానికి గల ముఖ్య కారణాలు ఏంటి, మీ నోటిలో ఉన్న, మీ నాలుకపై ఉన్న మచ్చలు కావచ్చు, మీ శరీరంపై ఉన్న చిన్న చిన్న గడ్డలు కావచ్చు, అదేవిధంగా ఋతుక్రమంలో చోటు చేసుకునే విభిన్న కారణాలతో పాటు బ్రెస్ట్ క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు, నోటి క్యాన్సరు తదితర విషయాలపై వారు మాట్లాడిన వివరాలు ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me MA Raju.
అండి. నా పేరు డాక్టర్ బుద్ధా ధనుంజయ్ అండి. ఇక్కడ చీడిగుమ్మల పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్ కింద పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ పద్దెనిమిదో తారీఖు శనివారము మనకి ఏంటి అంటే హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్ నుంచి మనకి క్యాన్సర్ నిపుణులు అన్నది వాళ్ళు రావడం జరిగింది. వీళ్ళు ఏంటి అంటే క్యాన్సర్ అన్నది మామూలుగా మనకి ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు మన ఒంట్లోన పెరిగి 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 అప్పుడు సిమ్టమ్స్ అన్నీ బయటికి రావడము, అది బయటికి తెలిసేసరికి మనిషి అన్నది ప్రాణాపాయ స్థితిలోకి జ వెళ్ళిపోవడము జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఎందుకు వచ్చారంటే ముఖ్య ఉద్దేశము ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఎప్పుడైతే సిమ్టమ్స్ మనకి అంతా బాగానే ఉన్నది అనుకుంటున్న క్యాన్సర్ అనేది మనకు తెలియకుండా మన ఒంట్లో పెరుగుతూ ఉంటుందో ఆ టైంలోనే వీళ్ళు అది ఉన్నదా లేదా, సిమ్టమ్స్ ఉన్నాయా లేదా అన్నది స్క్రీనింగ్ అంటాం దీన్ని. ఆ స్క్రీనింగ్ అన్నది చేసి ఒకవేళ అలాంటి ఇబ్బంది ఏమైనా ఉండే ఛాన్స్ ఉన్నది అంటే వాళ్ళకి మాత్రం పరీక్షల కోసం హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్ వరకు రమ్మని చెప్తారు. మిగతా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్పేసి పంపించేస్తారండి.
కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్, నా పేరు బీజేవి ప్రసాద్. ఈరోజు Homi Bhabha cancer centre Visakhapatnam research Tata memorial వారు ఏర్పాటు చేసిన ఆ యొక్క సంస్థ నుంచి వచ్చినటువంటి నిపుణులైన డాక్టర్లు సుమారు ఎనిమిది మంది వచ్చారండి, హెల్త్ ఎడ్యుకేటర్లు. వీళ్ళు వచ్చి ఇక్కడ మాకు ఈ ప్రాంతంలో చిడుగుమ్మల అనే ప్రాంతంలో.
అంటే ప్రైమరీగా ఏ ఏ లక్షణాలు ఉంటే ఇప్పుడు మనం వాళ్ళు డౌట్ఫుల్గా మన దగ్గరికి రావచ్చు.
సో మన లైక్ నోట్లో ఎర్ర మచ్చ కానీ తెల్ల మచ్చ కానీ ఉండడం ఏమైనా. సో ఎవరికి ఉంటుందంటే మ్యాక్సిమం పొగాకు ఎవరైనా యూజ్ చేస్తే వాళ్ళకి అలా ఉండొచ్చు.
ఓకే.
సో అల్సర్లా నోట్లో ఏమైనా పుండు ఉండడం, అది మూడు వారం తర్వాత కూడా తగ్గలేకపోవడం, ఇది అన్ని నోటి క్యాన్సర్కి లక్షణాలు. అండ్ మెడ క్యాన్సర్కి అయితే మింగడానికి ఇబ్బంది ఉండడం, అండ్ మాట్లాడడం ఏమైనా బొంగరిపోవడం, మెడలో గట్టిగా ఎముకలో ఏమైనా కాయ ఉంటే అది మెడ క్యాన్సర్కి లక్షణాలు. సో రొమ్ము క్యాన్సర్ అంటే నొప్పి లేకుండా కాయ ఉండడం, అండ్ చర్మం నుంచి రక్తంగా ఏమైనా కారడం, అండ్ సంక దగ్గర గట్టిగా ఎముకలా కాయ ఉంటే, లేకపోతే చర్మంలో ఏమైనా చేంజెస్ ఉంటే, అల్సర్ కానీ ఏమైనా చేంజెస్ ఉంటే అది రొమ్ము క్యాన్సర్కి లక్షణాలు. గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అయితే నెలసారి అవుతున్న ఆడవాళ్ళకి నెలకి రెండుసారి మూడుసారి బ్లీడింగ్ పడడం, నెలసారి ఆగిపోయిన ఆడవాళ్ళకి మళ్ళీ రక్తం పడడం, అండ్ భార్య భర్తలు కలిసినప్పుడు బ్లీడింగ్ రావడం, రక్తం పడడం, అండ్ ఇది తెల్లబట్ట అవ్వడం, ఇదన్నీ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్కి లక్షణాలు. సో ఇదే మన ఇండియాలో కామన్ క్యాన్సర్స్.
మీ మీ నేము కేరళ.
డాక్టర్ తరుణ్ ప్రసాద్, నేను సీనియర్ రెసిడెంట్గా చేస్తున్నాను హోమీబాబా క్యాన్సర్ హాస్పిటల్ అగనంపూడిలో. Thank you అండి.